om narayana ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నాయుడు. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. పూజ్యశ్రీ శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు, శ్రీ ఎక్కిరాల భరద్వాజ గురుదేవుల జన్మదిన మహోత్సవం సందర్భంగా వారి లీలా వైభవం భక్తుల అనుభవం రూపంలో స్మరించుకుందాం. ఈమె పేరు కృష్ణవేణి గారు, లండన్లో ఉంటారు. 2003లో వీరి తండ్రి గారు ఈమెకు శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు రచించిన శ్రీ సాయి లీలామృతం, శ్రీ గురు చరిత్ర రెండు గ్రంథాలు ఈమెకు ఇచ్చారు. ఈమెకు మాస్టర్ గారు నుంచి, మాస్టర్ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు గురించి ఏమీ తెలియదు. ఆ పుస్తకముల రచయితగా మాత్రమే వారిని గుర్తించారు. అందుకని అట్టపైన ఉన్న శ్రీ మాస్టర్ గారి ముఖ చిత్రమునకు నమస్కారం ఈమె చేయలేదు. ఆ తర్వాత ముఖ చిత్రం చూడకుండానే గ్రంథం చదివారు. ఆ రోజు వీరి తండ్రి గారు ఈమె తప్పు ఏమీ లేకపోయినా ఈమెను తీవ్రంగా కోపడ్డారు. ఈమెకు వాళ్ళ ఫాదర్ ఎందుకు తిడుతున్నారో అర్థం కాలేదు. ఈమె బాబా గారిని తలుచుకుని శ్రీ సాయి లీలామృతం గ్రంథం ఓపెన్ చేయగానే అనుభవం అనేది ఎద్దులకు రాదు అన్న పేజ్ ఓపెన్ అయింది. అది వీరినే అన్నట్టుగా అనిపించింది వీరికి. దీనికి కారణము ఏంటంటే శ్రీ మాస్టర్ గారి పట్ల వీరికి ఉన్న అల్పభావనే దీనికి కారణమని ఆమెకు అనిపించింది. అప్పటి నుంచి గ్రంథం తెరవగానే మాస్టర్ గారి ముఖ చిత్రంకు నమస్కారం చేసుకుంటూ ఉంటున్నారు అనమాట. చేసుకుంటూ ఉండేవారు. అలా ఎప్పుడు చదివినా గ్రంథం ఓపెన్ చేయగానే మాస్టర్ గారి ముఖ చిత్రంకి నమస్కారం చేసుకుంటూ ఉండేవారు. 2003 డిసెంబర్లో ఈమెకు ఈ వివాహమైంది. తర్వాత కొన్ని కుటుంబ సమస్యలు వచ్చి చాలా బాధపడుతూ ఉండేవారు. అలా ఉండగా ఒకరోజు శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు స్వప్నంలో దర్శనమిచ్చి ఈమె భుజం మీద చెయ్యి వేసి, బాధపడకమ్మా, హనుమాన్ చాలీసా చదువుకో అని చెప్పారు. ఈమెకు మెలకువ వచ్చిన తర్వాత హనుమాన్ చాలీసా అన్నారా, హనుమాన్ దండకమా అని చెప్పారా అని సందేహం వచ్చింది. వీరు లండన్లో ఉండడం వల్ల తెలిసిన వాళ్ళ దగ్గర ఆ పుస్తకం తెచ్చుకొని శ్రద్ధగా హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం పట్టుదలగా పారాయణం చేసేవారు. అంటే మనము మనకే నిర్ణయించుకొని చేసే పూజల కంటే గురు కృపతో, అంటే గురువు చెప్పిన తర్వాత చేసిన పూజలకు పారాయణలకు ఎక్కువ ఫలితం ఉంటుందని శ్రీ గురు చరిత్ర చెబుతుంది. ఈ విషయం ఈమె పట్ల అక్షరాల నిజమైంది. ఈమె విష్ణు సహస్రనామం చదువుతూ ఉంటారు. 2006లో వచ్చిన స్వప్నంలో ఈమె పూజ చేసుకుంటున్న పంచముఖ ఆంజనేయ స్వామి పటం నుంచి ఆంజనేయ స్వామి వారి బంగారు రంగులో దర్శనమిచ్చి, నీకు ఈ రూపం కావాలా, మహావిష్ణు రూపం కావాలా అని అడిగారు ఈమెను. ఈమె మహావిష్ణు రూపం అనగానే మహావిష్ణు రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఈ స్వప్నం తర్వాత ఈమెకు మనోధైర్యం పెరిగింది. ఓం నారాయణ ఆది నారాయణ.